ఆడ ఆడమా.
నాయకత్వం.
నా వచ్చేయండి.
చూడండి అమ్మగారు కెమెరా కల్లా.
దాంట్లో తప్పేమిలే, అరిస్తే అప్పుడు అందరూ ఆడవాళ్ళంతా నా మీదకి వచ్చింది కదా గలాట. ఈ రోడ్డు వేసిందే మీకోసం రోడ్డు, గుర్తుపెట్టుకో. దీనికి వేయకుండా రోడ్డే రాదు. వాడు కూడా బుద్ధి లేనివాడు చెప్పినాడు.
మీటింగ్లో
ఇమీడియట్ గా దీన్ని కంప్లీట్ చేసేది. లేదు లేదు, మైక్ ఎలక్షన్ అయిపోయి 2 నెలలు అవుతా ఉంది. ఆడి దాకా వచ్చేలా వీటిని ఆడినాక వీటికి రావాలా, ఒడ్డూరులేకే పోవాలి.
సైడ్ రా.
మెయిన్ కావాల్సింది ఈ ముద్దేపల్లికి ఒడ్డూరులేకే మెయిన్. గుట్టకు మళ్ళీ వేసుకుందాము, ఊర్లోకి వేయలేదు. గుట్టకు మళ్ళీ వేసుకుందాంలే. ఇటు నుంచి పోదాం, ఈజీఎస్లోనే దాంట్లో వేసుకుందాం. ముందు మీకు ఊర్లో నుంచి చిన్న బయట పోయేదానికి కావాలి కదా. ఇది ఒకసారి ఫోన్. ఏరియా దూరంగా ఉండారా?
నువ్వు పక్కకు రా.
ఇప్పుడు ముద్దేపల్లి రోడ్డు మనకు వేస్తున్నాం కదా, అది యాక్చువల్గా ఎగువ ముద్దేపల్లికి మనం శాంక్షన్ చేసింది. మధ్యలో ఎందుకు ఆపేసి ఎగువ ముద్దేపల్లిను ఒడ్డూరుకు లేకుండా వేస్తూ ఉండారు? శాంక్షనే ముద్దేపల్లిలు అంటే ఎగువ ముద్దేపల్లికే మనం, నేనే కదా పెట్టించిన శాంక్షన్. మరి దీనికి ఎందుకు వేయట్లేదు అంటున్నా. అవును.
ఆ రోజు ఎస్సీ గారు వెళ్ళినప్పుడు ఏమైందంటే రోడ్డు కొంచెము సెంటర్లో అది కొంచెం నేను చెప్పి మాట్లాడి వాళ్ళు వెళ్తాను సార్, వేయిస్తాను సార్.
ఇప్పుడు సెంటర్లో ఉంటుంది, విడితే ఎంత వస్తే అంత వేసేసే ఇబ్బంది లేదు. ఆ ఊర్లో విడత కోసము ఈ ఊరికి మనం పెట్టిందే ఈ ఊరు కోసరం రోడ్డు అది.
వేయిస్తాను సార్, వేయిస్తాను.
అదిను ఒడ్డూరు వస్తుంది, రెండింటికి కనెక్ట్ చేసేయండి. ఒడ్డూరు కూడా పక్కనే ఉంది, ఇంకొక అది ఒక 200 మీటర్స్ వస్తుంది. అది కూడా రెండింటికి ఇమీడియట్గా స్టార్ట్ చేసేసేయమనండి దాంతోపాటు.
నేను చెప్తాను సార్,
ఓకే, పెట్టిందే మీకు తొలితో వీటి నుంచి వేయమన్నా వాడు ఆడికాక నిలిపేసి ఇదేందో వెడల్పు తక్కువ వస్తా ఉంది నా ఊర్లో ఏందో
అట్లనే రేకులు
రేకులు అడ్డమైతే తీస్తారు,
తీసేస్తారు
రేకులు అడ్డమైతే తీస్తారు, తీయకపోతే వాళ్ళే తీస్తారులే. తీయకపోయినా వాళ్ళే తీస్తారు. ఇంకేమ్మా చెప్పండి,
అదే మేము వచ్చేది.
ఏమి లేదు, అయిపోయి చెప్పేసి కదా.
అయిపోయి కదా నేను అది చెప్తే కదా వచ్చేది ఏమిలే. కాకపోతే ఊరికేనే నా మీద ఇస్త్రీ 5 ఏళ్ళు నేను ఉంటున్నా కాదు కాదు తల్లి కాదు, ఇప్పుడు చేసిన రోడ్డు కాదు ఇది. నేను ఇంతకు ముందు మంత్రిగా ఉన్నప్పుడే శాంక్షన్ చేసి చెప్తే ఆ రోజు అందరికీ చెప్తే మీరు నమ్మలా, మీరెవరు నమ్మలా.
అయ్యో నమ్మలా నిజమే.
నమ్మని దానికే లెక్క సరిగా రాలా, నమ్మని దానికే కదా లెక్క. ఎప్పుడు ఇప్పుడు 25 లక్షలు దానికి కమ్యూనిటీ హాల్ చేయిస్తే, ఏది ఇదే శాంక్షన్ గుడికి చేయిస్తే, అది 5 ఏండ్లు మళ్ళా గవర్నమెంట్ బాయ. కనీసము ఓట్లు కూడా ఇప్పుడు అట్లే వేస్తారు, అందరూ ఒకసారి ఒక పక్కనే ఓట్లు వేస్తారు. వాళ్ళ దగ్గరన్నా పని చేయించండి మీరు, అది పని చేయించుకోవాలా. రోడ్డు నేనే శాంక్షన్ చేస్తే 5 ఏండ్లు వాళ్ళే ఉండ్రి, రోడ్డు పని చేసుకోనండి. మిగతా చోటంతా చేసిరు కదా, వేలూరు కూడా రోడ్డు వేసుకోవాలా. అది నేనేసిన రోడ్డు, నేనే శాంక్షన్ చేసిన రోడ్డే కదా ఏళ్ళూరుకే. వాళ్ళ ఊరికి మాత్రం రోడ్డు వేసుకొని ముద్దేపల్లికి కాలేయలే రోడ్డు. అదే శాంక్షనే కదా రెండు, ఇదే శాంక్షన్ అదే, అదే శాంక్షన్ రెండు ఒకటే కదా, అది చేయలే.
దాంట్లో వచ్చింది.
అట్లనేమన్నా నాకు చేస్తారంటే నాకు పక్కు రోడ్డు, నాకు పర్మనెంట్గా నాకు మీరు అన్యాయమే చేస్తూ ఉంటే ఎట్లా?
అదే ఒకటి ఏమో పెళ్ళి అయినప్పుడు ఈ ఊర్లో కరెంట్ ఉండే మడుగు మనం కానీ 91లో కరెంట్ ఇచ్చింది ఈ ఊరికి.
కరెంట్ ఇచ్చింది మనమే, ఇండ్లు ఇచ్చింది మనమే, రోడ్డు వేసింది మనమే, అన్నీ చేసింది.
కాదమ్మా, మీ చిన్నోళ్ళు తెలీదు. వీళ్ళు ఉన్నప్పుడు మీ ఊర్లో కరెంట్ లేదు. అన్నే వచ్చి టెంకాయ కొట్టాడు, కరెంట్ ఇచ్చి బోర్డు కూడా అట్లే ఉంది చూడబడినాడు పోలు.
పెద్ద ఆయన కరెంట్ ఇచ్చింది మాకు.
కాదు కాదు, నేను ఎందుకు చెప్తానంటే ఇప్పుడేమి నేను మీతో కొట్లాడేదానికి రాలా. నేనేం తప్పు చేసినా పక్కు రోడ్డు నన్ను ఎందుకు మీరు దూరంగా పెడతారా? భాస్కర్
వెంకటేగౌడ్ అబద్ధం, నేను రోడ్డు వేపిస్తాను. అది ఏమి చాలా లేటుగా కూడా కాదు, 6 నెలలు తిరిగే లోపల.
కాదు కాదు కాదు, ఆయన వేయాల్సిన పనిలే, గ్రౌండ్ చేయించుకుంటే చాలు.
అవును
అర్థమయ్యా? శాంక్షన్ ఏమైనా అడుక్కోవాల్సిన పనిలే, రెడీ చేసి టెండర్లు కంప్లీట్ చేసి చేతికిచ్చిన కనీసం కాంట్రాక్టర్ల దగ్గర పని చేయించుకొని వాళ్ళ దగ్గర పేమెంట్లు ఇప్పించుకుంటే పని అయిపోయింది.
అవును. పర్లేదు.
ఇప్పుడు ఎట్లా?
ముందే తీసుకోండి, ఇప్పుడు ఎట్లా వేస్తారు?
ఇప్పుడు మాట్లాడితే వాళ్ళు సొంత దుడ్డు పెట్టి వేసుకుంటున్నారు, అప్పుడు తినేసి అని ఇట్లా ఏదో రకంగా దాన్ని తిరగదెబ్బాలి కదా, అట్లా లెక్క.
కడుపుకో అన్నం తింటే పర్వాలే,
ఏదంటే
చేసే పక్షి లేనప్పుడు
అది తినేసి మాట్లాడితే మనం వింటే మనము వాడే అయిపోతాం కదా.
కొన్ని పెట్టినప్పుడు మీరు కూడా వాట్సాప్ లో పెట్టి అడిగితే కదా, మాజీ మంత్రి ఇంకా లాస్ట్ అని మాట్లాడినాడు, మేము వాట్సాప్ లో చూస్తుంటే మాకు కోపం వస్తుంది.
మాట్లాడాలా?
ఇవన్నీ మీరు కూడా రిపీట్ చేసి అడగాలి అందరూ, ఏమయ్యా నువ్వు ఇంకా శాశ్వతంగా మాజీ ఎమ్మెల్యే అని అడిగితే కదా.
అంతే కదా, అడగల.
వానితో ఎందుకులే వదిలేయ్.
ఏమిటికి వస్తాడు ఇంకా.
ఈ పక్క తొక్కల.
వాడి గురించి మాట్లాడు.
ఎలక్షన్ తొక్కల అయినా ఓట్లు పడిపోయి ముందు కూడా వచ్చిన వాళ్ళు మళ్ళా ఇప్పుడు అన్నే పర్మనెంట్ గా మనకు ఎప్పుడు కానీ వచ్చి పోతా ఉండేది.
నీ స్థాయి కూడా కాదు, నీ స్థాయి అయితే నువ్వు మాట్లాడితే అర్థం.
ముందు వచ్చిన వాళ్ళంతా ఎవరు వస్తారు? మాజీ శ్రీధర్ రెడ్డి వచ్చి మళ్ళీ వచ్చినా వీణ సేమ్ అంతే, వీణ అంతే.
అది అతని గురించి నేను మాట్లాడదలుచుకోలే. నేను అడుగుతా ఉండేది కనీసం ఆలోచించాలి కదా అంటున్నా. ఊర్లో పిల్లోళ్ళు చదువుకున్నోళ్ళు ఆలోచించాలా? ఏదన్నా చెప్తే నేను వాస్తవం చెప్పిపోయినా ఆ రోజు క్లియర్ కట్గా ఎవిడెన్స్ చూపించిపోయినా, టెండర్లు అయ్యిండేది, ఎప్పుడు అయ్యిండేది, ఎందుకు జరగలేదని చెప్పిన. నేను ఎంత చెప్పినా నమ్మకం ఉంటే ఏం చేసేదే? ఇప్పుడు భగవంతుడు నన్ను గెలిపించి అధికారం వచ్చి కాబట్టి వస్తు వచ్చినా, ఇప్పుడు మీరు చేసినట్లే దేశమంతా చేసింటే ఎట్లొచ్చేది? నేను ఎట్లా వచ్చేది? చంద్రబాబు నాయుడు ఎట్లా వచ్చేది? ఈ పనులు ఎట్లా జరిగేది?
అదే రా
ఇప్పుడు మీరు చేసినట్లే అందరూ దేశమంతా చేసింటే ఎట్లా?
లేకపోతే
పోతే రారా.
ఏ పూలారాలతో
ఏ లేదు లేదు, టైం అన్న అది పోతుంది.
వస్తాను.
నేను చెప్పాల్సిన పనేలే, ఇంకా మీకు చెప్పాలి.
అవును.
వచ్చినా ఏకిపోయినా వచ్చినా మీరు యాల నా మీద అంత కట్టి కట్టిండారు. పనుల వరకు అన్నీ నేను చేసినవే కదా, కరెంట్ కూడా మేము ఇచ్చిందే కదా, నాయన ఇచ్చిందే కదా కరెంట్, సిమెంట్ రోడ్లు మేము ఇచ్చిందే కదా, ఇండ్లు అడిగితే కూడా ఇంతకు ముందు వచ్చిన మంత్రిగా ఉండేటప్పుడు వచ్చి ఇండ్లు ఇచ్చిపోతుంది కదా, ఇండ్లు నేను ఇచ్చిందే కదా, అన్నీ నేను ఇచ్చిందే కదా.
ఇచ్చినారు.
యాల ఇన్ని పనులు నేనే వచ్చింది కదా అడిగింది. నేను చేయమను
చెప్పేది
చాలులే.
నీ కీర్తుల్లో రోడ్డు వేసుకో, బస్సు ఎక్కించు, గుడికాటికి రోడ్డు ఎక్కించు,
గుడికాడికి వేయాల రోడ్డు అయిపోతాం.
గుడికాటికి రోడ్డు బస్సు.
ఆ పొద్దు చెప్పేసి పోతుంది కదా.
ఈ అప్పని పదరా అన్నతో మాట్లాడాలంటే ఈ అప్పయ్య ఇప్పుడు కాదు ఉండు, ఇప్పుడు కాదు ఉండు.
ఎందుకు నేనే వస్తానని చెప్తే కదా ఊర్లో అందరూ వస్తానంటే నేను ఇప్పుడైతే తెల్లారితో అందరూ ఉంటారు కదా ఊర్లో.
కొంచెం ఇట్లా.
గుడికాడికి వచ్చినప్పుడు ఎవరు అందరూ ఉండరు. నేను వచ్చినప్పుడు అంతా 10-20 మంది కంటే ఎక్కువ ఉండరు.
ఈ రెండు పనులు చేసిస్తే, ఈ రెండు పనులు.
గుడికాడికి రోడ్డు ఫస్ట్.
ఆ ఊర్లోకి ఇప్పుడు వేసేయమన్నా,
ఎగూరు వడ్డూరు అయిపోతాయి చెప్పేసినాడు.
చేసేయమన్నా. మళ్ళీ ఇంకొక స్టెప్ గుడికాడికి పోదాంలే.
గుడికాడికి మళ్ళీ పోదామంటాడు.
ఇంకోసారి గుడికాడికి
అంతా ఒకే పెద్ద ఉంటే జరుగుతుందా? యాడ జరుగుతుంది? ఒక్కొక్కటి
ఇది ఏడ 5 ఏళ్ళకి ముందు చేసింది నేను. ఆ పొద్దు నేను చెప్పినా నమ్మలే, అందరూ కాగితాలు చూపించినా నమ్మలే. కాగితాలు చూపిస్తే కూడా జీవాలు కూడా చూపిస్తుంది కదా. ఆ గుడికాడ 25 లక్షలు కమ్యూనిటీ హాల్ కూడా చేసిన, అది 5 ఏళ్ళు పని చేయలే. అయినా ఏం చేయకపోయినా వాళ్ళు కోట్లు వేస్తారు, చేసేవాళ్ళకి నాకేయరాలా?
అదే
అదే కదా ప్రాబ్లం. ఈ ఊర్లో
ఉండు, ఆడు చెప్తా ఉన్నాడు వినండి.
ఊర్లో కరెంటు మన ఆయన ఇచ్చా, ఇండ్లు ఇచ్చా.
ఇచ్చా,
ఈ రోడ్లు అయినప్పుడు కొట్లాడి గలాట పడి రోడ్డే లేదు వచ్చేదానికి.
అవును, లేని లేదు.
రోడ్డు ఫార్మేషన్ చేసింది అప్పుడు చేయిస్తుంది, నీళ్ళు ఇస్తుంది, అన్నీ చేస్తుంది. అన్నీ చేసినా సరే ఒకసారి వేయలేదు ఇంకోసారి వేస్తారంటే ఈ ఒకసారి కూడా మీరు ఓట్లు వేయకుండా ఉంటే ఎట్లా నాకు?
అందుకే ఈసారి బుద్ధి వచ్చింది.
అందుకే సార్ ఇప్పుడు వేస్తున్నారు కదా, ఇది కంపల్సరీ వేస్తారు లేదు సార్.
మొన్న కూడా వేయలేదు కదా తల్లి.
ఇంకోసారి వేయలేదు రోడ్డు గురించినే ఈసారి
మొన్న దేశమంతా గాలి చేస్తే
కాదు, రోడ్డు గురించి వేయలే, ఇంకేస్తాం కదా.
కాదు కాదు, నేను చెప్పాలా?
ఈడ నందిగాడు.
భలేవాడే నువ్వు, తప్పేముంది నేను అడిగేదాంట్లో?
అంతే
ఎందుకు నేనేం తప్పు చేసినా? అందులో నేను దూరమోడు కాదు, అంతా మా ఊరికి బంధువులే, ఏర్పల్లెల్లో లేదా మారపల్లెల్లో ఆడ ఈడ ఇచ్చితే ఇవిడలే ఉన్నాయి.
దగ్గర
ఏమి నేను నాతో ఏం మీకు ఇబ్బంది అని అడుగుతా ఉండా. ఈ ఊరు వాళ్ళకి ఏం నాతో ఇబ్బంది? మా నాయన ఏమన్నా తప్పు చేసినాడా?
ఫోటో తీసుకున్నా.
లేదు నేనేమన్నా తప్పు చేసినానా?
లేదు లేదు.
మీ దాలు మీకు ఎప్పుడైనా ఇబ్బంది కలిగించినానా? ఏమీ లేదే, పక్కు రోడ్డు కదా నేను.
మనుషులు మీరు మారలేదే నాన్న బాధపడతా ఉండేది.
కాదు, ఇప్పుడు 40 ఏళ్ళుగా 45, 50 ఏళ్ళుగా వస్తా ఉండమ్మా. కాదమ్మా, కాదు కాదు, రోడ్డు వదిలేయమ్మా, రోడ్డు నేను రోడ్డు వదిలేయి.
రోడ్డు గురించే కాదు మారల్లా.
నేను చెప్పేది ఓడినే గెలిచినా వస్తానే ఉన్నాం కదా మా నాయన కాలం నుంచి.
అవును సార్.
మీకు ఓడిపోయినోడు మళ్ళీ తిరిగి వస్తా ఉన్నాడా ఇప్పుడు 15 ఏళ్ళుగా?
అది
వస్తాడు, 2 దినాలు చూసుకోడు, చూసుకుంటారు, వెళ్ళిపోతుంది. అప్పుడు శ్రీధర్ రెడ్డికి కూడా వేసేస్తారు, అప్పుడు కూడా నన్ను ఇంటికి పంపిస్తారు. ఆ శ్రీధర్ రెడ్డే లేడు ఇప్పుడు.
బెంగళూరు
ఇప్పుడు నేను మీకు ఇసిపెట్టి పోలేదు కదా, నన్నేలా ఇంట్లో నన్ను దూరంగా చూసేది మీరు?
మారండా, మనుషులు మారండా అని చెప్తా ఉన్నాడు అన్న.
నేనేం తప్పు చేసినాను?
అందరూ చెప్పండి మారుతాము అని.
ఎప్పుడు నేను నా జీవితంలో మా నాయన కానీ మేము కానీ మీకు ఇబ్బంది కలిగించలేదే. ఏమన్నా ఉంటే సహాయం చేసింటాం అంతేగాని ఎక్కడా మీకు తప్పు చేయనే లేదే.
కొంచెం
ఏమీ చేయకపోయినా నాకు వేయాల.
ఏమి చేయకపోయినా నాకు మనిషిగా అన్నా నన్ను చూడాలి. మీరు మనిషిగా కూడా నన్ను చూడకపోతే బాధ కదా.
ఏడు కోటు బట్టలు ఇక్కడ చూడు ఏంటంటే
ఫోటో పట్టుకునే
అట్లా చూడండి, అటు డబ్బులు పట్టుకో.
రామా. రైట్ పెద్ద.
కరెక్ట్గా ఉందిలే. నీకు లెక్క సరిపోయింది. ఏం ఒక్కాకే కదా? సరే, వస్తున్నా.
మీరు చూస్తున్నారు RR NEWS PALAMANER. మీరు చూస్తున్నారు RR NEWS PALAMANER.